Hi friends, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మా మ్యాగీ గాడి బర్త్డే విశేషాలు మీకు చూపించాలని ఈ వీడియో తీస్తున్నాను. సో ఈరోజు మా మ్యాగీ గాడు మా ఇంటికి వచ్చి 1 ఇయర్ అవుతుంది. సో మా మ్యాగీ గాడికి మా ఇంట్లో ఫస్ట్ బర్త్డే చేస్తున్నాం అనమాట. సో మాకైతే చాలా హ్యాపీగా ఉంది మా మ్యాగీ గాడి బర్త్డే చేయడము. సో మా మ్యాగీ గాడిని ఈరోజు రెడీ చేసి మంచిగా మా మ్యాగీ గాడితోటి కేక్ కట్ చేయించాలి. చూసారా మ్యాగీ? మ్యాగీ, నీ బర్త్డేనా ఈరోజు? మ్యాగీ గాడి బర్త్డేనా బంగారు? నాగమ్మా. సో అది మీకు ఇప్పుడు మా మ్యాగీ గాడి బర్త్డే విశేషాలన్నీ మీకు వీడియో పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. మా మ్యాగీ గాడిది బర్త్డే అని చెప్పేసి దాన్ని మంచిగా స్నానం చేయించాలని చెప్పి బాత్రూమ్ తీసుకొచ్చాము. దానికి స్నానం అంటే మీకు తెలుసు కదండి, చాలా ఇష్టం అనమాట. ఇట్లా స్నానం చేయిస్తారా అనగానే ఇట్లా వచ్చేస్తుంది అనమాట బాత్రూంలోకి. మా హస్బెండ్ ఇంకా మంచిగా దానికి టీత్ అన్ని క్లీన్ చేసేసి మంచిగా రుద్ది మరీ స్నానం చేయిస్తున్నాడు అనమాట. సో అది ఎంజాయ్ చేస్తుంది స్నానం చేయించుకుంటూ. టీత్ ఒకటేనండి బాగా అల్లరి చేస్తుంది కడిగించుకోవడానికి. స్నానం అయితే మంచిగా రుద్ది చేయించుకుంటుంది కానీ పళ్ళు తోమించుకోవాలంటే దానికి చిరాకు అనమాట. మా హస్బెండ్ ఏమో కష్టపడి ఎలాగోకలా అయితే క్లీన్ చేసేసాడనమాట. సో ఇంక ఇప్పుడు వచ్చేసి దానికి మంచిగా ఈ మధ్యకాలంలో అదే <clears throat> cycle వచ్చింది కదా దానికి పీరియడ్. సో అప్పటి నుంచి కూడా ఎలాగో చేయించలేదు. ఇంకా మంచిగా ఇప్పుడు ఫ్రెష్గా స్నానం చేయిద్దామని చెప్పి మంచిగా మా హస్బెండ్ నీట్గా దాన్ని రుద్ది చేయిస్తున్నాడు అనమాట. యాక్చువల్గా డాగ్స్కి స్నానం చేయిస్తే చాలా ఫ్రెష్గా ఉంటాయండి అవి. వాటికి ఎంత బాగుంటుందో బాడీ కూడా మంచిగా అవి చాలా ఎంజాయ్ చేస్తూ చేయించుకుంటాయి స్నానం అయితే. వాటికి స్నానం చేయించాక చూడాలి ఎంత రిలాక్స్గా ఉంటుందో దానికి బాడీ. సో అలా మా హస్బెండ్ రుద్ది చేయిస్తాడు. స్నానం చేయించడం కూడా చాలా కష్టం అండి డాగ్స్కి. నియర్లీ ఒక 20 మినిట్స్ ఎబోనే పడుతుంది చేయించడము. ఎందుకంటే అవి కొన్ని డాగ్స్ అయితే అసలు మాట వినవన్నమాట. ఇది కూడా అటు వెళ్తుంది ఇటు వెళ్తుంది, అసలు ఒక్క చోట కూర్చోదండి. కట్టేయాలంటేనేమో పాసిబుల్ అవ్వదన్నమాట. సో కట్టకుండానే అలా పట్టుకొని స్నానం చేయించాలి. అస్సలు కదులుతుంది, అటు తిరుగుతుంది ఇటు తిరుగుతుంది. అసలు మా హస్బెండ్ అయితే బాగా ముప్పు తిప్పలు పెట్టేస్తుంది అనమాట. చేయించుకోవడం ఇష్టమే, కాకపోతే కొంచెం కూర్చోదనమాట, నిలకడగా మూవ్ చేస్తూ ఉంటుందన్నమాట. సో ఎట్లాగైనా మా మ్యాగీ గాడికైతే ఇంకా మా హస్బెండ్ మంచిగా రుద్దయితే స్నానం చేయించేశాడు.
యాక్చువల్గా ఈరోజు ఈవినింగ్ దాన్ని కేక్ తెప్పించి బర్త్డే పార్టీ చేయాలనుకుంటున్నాం అనమాట. మా మ్యాగీ గాడు మా ఇంటికి వచ్చి 1 ఇయర్ అవుతుందండి. ఇది వచ్చింది ఫిబ్రవరి 21, కాకపోతే జనవరి 21 రోజు దాని బర్త్డే అనమాట. యాక్చువల్గా దాని పుట్టినరోజు. సో అందుకోసం అని చెప్పి జనవరి 21కి దానికి బర్త్డే చేస్తున్నాం అనమాట. మాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఇది వచ్చేసి మా జానుగాడు ఏం చేశాడంటే, మా మ్యాగీ గాడి బర్త్డే అని చెప్పి స్ట్రీట్ డాగ్స్ ఉన్నాయని చెప్పాను కదా, వాటన్నిటికీ మా మ్యాగీ గాడి తరపున బిస్కెట్ ప్యాకెట్స్ తెప్పించి వాటన్నిటికీ కడుపు నిండా వేస్తుంది అనమాట. డైలీ వేస్తుంది యాక్చువల్గా. కాకపోతే ఈరోజు మా మ్యాగీ గాడి బర్త్డే కదా స్పెషల్గా, సో ఒక ప్యాకెట్స్ అయితే చాలానే తీసుకొచ్చి వెనకాల చూసారా కవరు, ఆ కవర్ నిండా తీసుకెళ్ళింది అనమాట. వాటి కడుపు నిండా మొత్తానికి అయితే వేసేసింది. ఒక్కొక్క డాగ్కి 2-2 ప్యాకెట్స్ అట్లా. అవి కూడా మా జానుగాడిని చూస్తే చాలండి దాని వెనకాల వచ్చేస్తాయి అనమాట. మా జానుగాడు అంటే వాటికి అంత ఇష్టము. డాగ్స్ కూడా చూసారా ఎంత ముద్దుగున్నాయో స్ట్రీట్ డాగ్స్ అయినా కూడా. అందుకేనండి కుక్కకు విశ్వాసం అంటారు కదా, మనము ఎప్పుడైనా సరే జస్ట్ అలా ఒకసారి పెడతామో లేదో అవి మన మీద విశ్వాసం చూపిస్తాయన్నమాట. మనం ఎక్కడున్నా సరే అవి అంత ప్రేమతో వస్తాయి. అలా మా జాను డైలీ స్కూల్ నుంచి ఇలా ఆటో దిగుతుందో లేదో దాని వెనకాల వచ్చేస్తాయండి. అది తినిపించినా తినిపించకపోయినా కూడా వాటికి ప్రేమ అదంటే. చూసారా ఎలా మీదికి ఎక్కేస్తున్నాయో, అసలు చాలా ముద్దుగున్నాయండి అవి. అసలు స్ట్రీట్ డాగ్స్ లాగే లేవు, చాలా ముద్దొస్తున్నాయి. మా జానుగాడికి ఇంకా ఈవినింగ్ రెడీ చేద్దామని చెప్పి దానికి డ్రెస్ వేసి పైన అలా క్యాప్ పెడదామని మా జాను ట్రై చేస్తుంది. తెలుసు కదండి డాగ్స్ ఉంచుకుంటాయా, అస్సలు ఉంచుకోవట్లేదు, లాగి పడేస్తుంది. మా మ్యాగీ అయితే ఇంకా కోతి, అస్సలు ఉంచుకోదన్నమాట, పీకేయడంలోనే ఉంటుంది. సో ఎట్టకేలకైతే మా మ్యాగీ గాడికి డ్రెస్ అయితే వేసేసాము. డ్రెస్ వేసి దానికి ఏం చేస్తుందంటే డ్రెస్ విప్పేస్తుంది అనమాట. డ్రెస్ విప్పకుండా దాన్ని మూడు మార్చాలని చెప్పి మా జాను ఏం చేస్తుందంటే దానికి బిస్కెట్స్ ఏవో తినిపిస్తుంది. ఆ బిస్కెట్స్ ఇచ్చేసరికి ఇంకా దాంతో కొంచెం సేపు ఆటలాడుతుంది అనమాట మా జానుతో. చాలా కష్టమండి మా మ్యాగీ గాడితో డీల్ చేయడము. అసలు డ్రెస్ అయితే అస్సలు ఉంచుకోదు. కానీ ఎంత ముద్దుగా ఉందో చూసారా, రెడ్ కలర్ మా మ్యాగీ గాడికి మంచిగా సెట్ అయిపోయింది అనమాట టాప్ వచ్చేసి. సో యాక్చువల్గా మేము ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి దీనికి ఒక డ్రెస్ సెలెక్ట్ చేద్దాం అనుకున్నాము. కాకపోతే అవి మంచిగా సెట్ అవ్వలేదు, బాగలేవండి, మాకెందుకు నచ్చలేదు అవి. సో సరే కదా జానుగాడిది ఏమైనా టాప్ ఉందేమో చూద్దామని చూస్తే ఇదైతే మంచిగా సెట్ అయిపోయింది, రెడ్ కలరు చాలా క్యూట్గా ఉంది మా మ్యాగీ గాడు వేసుకుంటే. సో అలా మా జానుగాడు అయితే ఎట్టకేలకు మా మ్యాగీకి డ్రెస్ అయితే వేసేసింది. ఇంకా ఇప్పుడు వచ్చేసి కేక్ కట్ చేయించడమే అనమాట. సో ఇంకా అలా మేము మ్యాగీని కొంచెం అలా మైండ్ చేంజ్ అయితే చేసేస్తుంది మా మ్యాగీది. కానీ అస్సలు ఏమన్నా వింటుందా చూడండి, అలా కూర్చోబెట్టేసి సోఫాలో క్యాప్ అయితే పెట్టేసాము. చూసారా మా మ్యాగీ ఎంత క్యూట్గా ఉందో. అన్ని మ్యాచింగ్ అండి మా మ్యాగీ గాడికి. Red colour cake, red colour cap, red colour shirt, అన్నీ రెడ్డేనండి. మా బొమ్మ అసలు చాలా ముద్దుగా కూర్చుంది. సో దాన్ని ఎట్లా ఈ క్యాప్ ఉంచుకోవడం ఎలా అని చెప్పి మేము ఏం చేసామంటే దానికి కేక్ చూపిస్తున్నాం అనమాట. కేక్ అంటే దానికి ఇష్టము. సో కేక్ చూపిస్తే అలా సైలెంట్గా కూర్చుంటుందేమో అని చెప్పి ఎట్టకేలకైతే మా మ్యాగీ గాడు కేక్ అయితే కట్ చేయిస్తుంది మా జాను మా మ్యాగీ తోటి.
Happy birthday, happy birthday, happy birthday to you. Celebrate, celebrate is what you do.
అలా మా మ్యాగీ గాడికి కేక్ కట్ చేయించి మా జాను అయితే దానికి తినిపిస్తుంది అనమాట. సో అలా మా మ్యాగీ గాడి బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చేసేస్తున్నాము. చూసారా ఎంత ముద్దుగా కూర్చుందో మా మ్యాగీ గాడు. మాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఎందుకంటే మనం మనుషులం చేసుకోవడం వేరు, ఇలా యానిమల్స్కి ఇలా మనం సెలబ్రేషన్స్ చేస్తే ఆ ఫీలింగ్సే వేరండి. చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే నోరు లేని జంతువులు కదా. సో మేమైతే ఫస్ట్ టైం మా మ్యాగీ గాడికి ఇలా సెలబ్రేషన్ చేయడము, ఒక యానిమల్కి ఇలా సెలబ్రేషన్ చేయడం అనేది అయితే ఫస్ట్ టైం అనమాట. మాకైతే చాలా చాలా అటాచ్మెంట్ అయిపోయిందండి మా మ్యాగీ గాడు. అసలు అది లేకపోతే మాకు అస్సలు బోర్ అనిపించేస్తుంది. చాలా నాకైతే అసలు చాలా అటాచ్మెంట్ అండి మా మ్యాగీ గాడు అంటే నాకు చాలా ఇష్టము. అందరూ ఇష్టపడతారు, కాకపోతే నాకు ఇంకా ఎందుకో అటాచ్మెంట్ ఎక్కువ మా మ్యాగీ గాడితో. సో అలా మా మ్యాగీ గాడికి మా జానీ ఏం చేసిందంటే దానికి డాల్స్ అంటే చాలా ఇష్టం, బొమ్మలు. సో అందుకోసం దానికి గిఫ్ట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఒక డాల్ ఒకటి, ఒకటి వచ్చేసి బాల్ అనమాట. ఎందుకంటే దానికి ఎన్ని బొమ్మలు తెచ్చినా పాడు చేసేసుకుంటుంది, అసలు ఉంచుకోవట్లేదు అనమాట. సరే ఈసారి దానికి బర్త్డేకి ఒక బొమ్మ అయితే తీసుకురమ్మని చెప్పాను. సో తీసుకొని వస్తే దానికి ఎంత హ్యాపీ అంటే ఆ బొమ్మను చూడగానే దానికి ఎంత అసలు మామూలుగా లేదండి హ్యాపీనెస్. అసలు దానికి బొమ్మను చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయిందనమాట. దానికి ఒకసారి మనం ఇది నీ బొమ్మ అని చూపిస్తే చాలండి, ఇంకా దాన్ని గుర్తుపట్టేసి ఆ బొమ్మ ఎక్కడున్నా తెచ్చేసుకొని దాంతో ఆడేసుకుంటూ ఉంటుందన్నమాట. అంత ఇష్టం మా మ్యాగీ గాడికి బొమ్మలంటే. సో అలా మా మ్యాగీ గాడు గర్ల్ కదా, సో దానికి కూడా ఒక గర్ల్ బేబీనే తీసుకొచ్చామన్నమాట ఒక బొమ్మని. చాలా క్యూట్గా ఉందండి ఆ బొమ్మ అయితే. చూసారా ఎట్లా చూస్తుందో మా మ్యాగీ గాడు ఆ బొమ్మని. అసలు మా మ్యాగీ గాడికి దిష్టి తగిలేలా ఉందండి. అసలు ఆ డ్రెస్, ఆ క్యాప్ ఎంత క్యూట్ ఉందో మా మ్యాగీ గాడైతే, నా దిష్టి తగిలేలాగుంది. సో అలా మా మ్యాగీ గాడికి ఆ బొమ్మనైతే మా జాను గిఫ్ట్గా ఇచ్చేసిందనమాట. సో అలా మా మ్యాగీ గాడు మేము అందరం కలిసి అలా కేక్ కట్ చేయించి సెలబ్రేషన్స్ అయితే చేయించేసామండి. మీ అందరూ కూడా మా మ్యాగీకి బర్త్డే విషెస్ చెప్తూ మా మ్యాగీ గాడు హ్యాపీగా ఎన్ని రోజులైతే ఉంటుందో అన్ని రోజులు హెల్తీగా మంచిగా ఉండాలని అందరూ మా మ్యాగీ గాడిని విషెస్ అయితే చెప్తారని అనుకుంటున్నాను. మా మ్యాగీ గాడి వీడియోస్ని కూడా చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారండి. చాలామంది మా మ్యాగీ గాడి వీడియోస్ని లైక్ చేస్తున్నారు. వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. Thank you so much for your support అండి, మా మ్యాగీ గాడి వీడియోస్ చూసి సపోర్ట్ చేస్తున్నందుకు. సో మా మ్యాగీ గాడు చూసాడా ఎలా ఫోజిస్తుందో పిక్స్కి. అసలు భలే ముద్దుగా కూర్చుందండి మా మ్యాగీ గాడి ఫొటోస్. అసలు ఫస్ట్ అనుకున్నాము ఎలారా బాబు దీంతో ఇవి కేక్ కట్ చేయించడం, ఈ డ్రెస్ వేసి క్యాప్ పెట్టి అని. ఎప్పుడైతే ఆ కేక్ చూపించి కొంచెం తినిపించేసామో ముద్దుగా కూర్చుందనమాట. నేను ఇప్పుడు మంచిగా కూర్చోబెట్టి మళ్ళీ ఒకసారి జస్ట్ అలా కట్ చేస్తున్నాను దాంతో కేక్. చూసారా ఎంత ముద్దుగా కట్ చేస్తుందో మా మ్యాగీ. దానికి ఇష్టం కదా కేక్. యాక్చువల్గా డాగ్స్కి సంబంధించిన కేక్ ఆర్డర్ పెట్టి తెప్పిద్దాం అనుకున్నాము. కానీ ఒకవేళ ఆ కేక్ తినకపోతే ఎందుకు మళ్ళీ వేస్ట్ అయిపోతుంది, అది తింటుందో లేదో డౌట్ వచ్చింది మాకు. సో ఇదైతే వచ్చిన వాళ్ళు కూడా అందరికీ షేర్ చేయొచ్చు కదా అని చెప్పి ఆ కేక్ అయితే తెప్పించామన్నమాట, మామూలు కేకే. సో అలా మా మ్యాగీ గాడికి ఏదో జస్ట్ కొంచెమే పెట్టామండి. మళ్ళీ స్వీట్స్ ఎక్కువ పెట్టద్దు కదా డాగ్స్కి, అందుకోసం జస్ట్ ఏదో అలా దానికి టేస్ట్ చేయించామన్నమాట. సో అలా మా మ్యాగీ గాడు హ్యాపీగా నిండు నూరేళ్ళు ఉండాలండి, ఎంజాయ్ చేస్తూ మాతో పాటు హ్యాపీగా ఉండాలన్నమాట. సో మీ అందరికి కూడా మా మ్యాగీ గాడి వీడియోను షేర్ చేద్దాము బర్త్డే విషెస్ అని చెప్పి మీకు ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. Please like, share, subscribe my channel friends. First time చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి my channel friends. చూసారా మా మ్యాగీ గాడు కూడా మీ అందరికీ విషెస్ కోరుకుంటుందన్నమాట. అందరికీ thanks చెప్తుంది మా మ్యాగీ గాడు కూడా దాని వీడియోస్ అన్నీ సపోర్ట్ చేస్తున్నందుకు. సో అలా మా మ్యాగీ గాడు ఇంకా కదలట్లేదండి. చూసారా అలా ముద్దుగా కూర్చొని ఉంది ఆ టేబుల్ మీద అలా పెట్టేసి, ఎంత క్యూట్గా ఉందో మా Maggi.
Thank you so much అమ్మా, నాకు బర్త్డే విషెస్ చెప్పినందుకు, నాకు కేక్ కట్ చేయించినందుకు. మా మమ్మీకి, మా డాడీకి, మా జానక్కకు, మా భవ్యకు అందరికీ thank you. నా బర్త్డే ఇంత మంచిగా సెలబ్రేట్ చేసినందుకు. మీ అందరికి కూడా నాకు ఇలా మంచిగా నా వీడియో చూస్తున్నందుకు మీ అందరికీ చాలా thanks friends.
So అలా మా మ్యాగీ గాడి బర్త్డేని అయితే సెలబ్రేట్ అయితే చేసేసాము. ఎవరిని పిలవలేదండి, జస్ట్ మేమే ఇంట్లో మా పిల్లలు, నేను, మా హస్బెండ్తోనే ఈ సెలబ్రేషన్స్ అయితే చేసేసామన్నమాట. సో అలా మా మ్యాగీ గాడు అయితే ఎంత క్యూట్గా పడుకోనుంది. బాగా దానికి దిష్టి తగిలిందండి. అసలు ఇలా బర్త్డే అయిపోగానే అలా బొమ్మతో కొంచెం సేపు ఆడేసుకుంది, ఇంకా అలాగే నిద్రపోయిందండి. లాస్ట్కి మా మ్యాగీ గాడికి దిష్టి కూడా తీసాను నేను, ఎందుకంటే ఖచ్చితంగా మా మ్యాగీ గాడికి దిష్టి తగులుతుంది. ఈ డ్రెస్లో అంత క్యూట్గా ఉంది మా మ్యాగీ గాడు. సో చూసారా బాల్ ఎలా పెట్టుకుందో నోట్లో. దానికి ఏదైనా గిఫ్ట్ ఇస్తే ఇంకా దాన్నేనండి, ఇంకా అది ఆక్యుపై చేసేసుకుంటుంది. సో అలా నోట్లో పెట్టేసుకొని ఆ బాల్ని ఇంక ఇవ్వకుండా అలాగే చూస్తూ కూర్చుందనమాట.
మా హస్బెండ్ పిలుస్తున్నాడు, ఏంటి మ్యాగీ బాల్ నోట్లో పెట్టుకున్నావా అంటే అలాగే చూస్తూ కూర్చుందనమాట మా మ్యాగీ. సో అలా మా మ్యాగీ గాడిని బర్త్డే సెలబ్రేషన్స్ అయితే హ్యాపీగా అందరం కలిసి చేసేసామండి. సో ఆ బొమ్మనైతే ఇంక వదలకుండా అలా పట్టుకొని తిరుగుతూ ఉందన్నమాట బర్త్డే అయిపోయిన తర్వాత. ఇవ్వు మ్యాగీ అంటే ఇవ్వదంట, ఇల్లు మొత్తం తిరిగేస్తుంది ఆ బొమ్మను పట్టుకొని. నేను చెప్పాను కదా, ఇంకా దాన్ని బొమ్మ అని తెలిస్తే చాలండి, ఇంకా అది ఎవ్వరికి ఇవ్వదు. అది ఎక్కడున్నా సరే డైలీ ఇంకా నైట్ అయినా సరే పడుకునే ముందు ఆ బొమ్మను తెచ్చి దాని పక్కనైతే పెట్టేసుకుంటుంది అనమాట. అంత టాలెంటెడ్ మా మ్యాగీ గాడు. మా జానీ ఏమో ఏడిపిస్తుంది, నీ బొమ్మ కాదు ఇది నాది అని. అయినా కూడా దాని దగ్గర లాగేసుకుని అలా పరిగెత్తేస్తుంది అనమాట మా జాను, మా మ్యాగీ. సో అలా మా మ్యాగీ గాడు అయితే ఎంజాయ్ అయితే చేస్తున్నాడు ఆ బొమ్మతోటి. సో షర్ట్ బాగుందండి మా మ్యాగీ గాడిది, టీ షర్ట్. సో ఏం చేస్తాం చెప్పండి, ఇంకా సెట్ అయిపోయింది అది, అందుకోసం ఆ డ్రెస్ అయితే వేసేసామన్నమాట. చూసారా ఎలా పడుకుందో దాని ముందు అలా కూర్చొని బొమ్మ ముందు, చాలా క్యూట్గా పడుకొని ఉంది చూసారా, దాన్ని అలా పెట్టుకొని అలసిపోయిందండి మా మ్యాగీ గాడు. బర్త్డే సెలబ్రేషన్లు చేసేసుకొని ఆమె తినేసింది, అన్నం పెట్టేసాం దానికి, మంచిగా ఇంకా కూర్చుంది. నేను వచ్చి ఆ బొమ్మ గురించి అడుగుతున్నా అని చెప్పి మళ్ళీ ఆ బొమ్మ తీసుకొని మళ్ళీ సైడ్కి వెళ్ళిపోతుంది, మళ్ళీ ఎక్కడ దాన్ని తీసేసుకుంటారు బొమ్మ అని. అంత పిచ్చండి దానికి బొమ్మలంటే. అందుకే మేము గిఫ్ట్గా దానికి ఆ బొమ్మే తీసుకొచ్చానమాట. ఇంకొకటి దానికి ఈ ఇట్లాంటి బొమ్మలే ఇష్టం అండి, అంటే ఎక్కువ టెడ్డీ బేర్ టైప్ ఇలాంటి బొమ్మలే చాలా లైక్ చేస్తుంది అనమాట మా మ్యాగీ గాడు. సో అలా మా మ్యాగీది తినిపించేసాము, అంతా అయిపోయింది. ఇంకా మేమైతే స్టార్ట్ చేసాము డిన్నరు. సో మా మ్యాగీ గాడికి ఇంకా నిద్ర వచ్చేసింది, ఫుల్గా పడుకుంది. ఆ బొమ్మని ఆ బాల్ని అలా పక్కన పెట్టేసుకొని నేనైతే ఇంకా మా మ్యాగీ గాడికి దిష్టి తీసేసి ఇంకా పడుకోబెట్టేసామన్నమాట. సో అలా మా మ్యాగీ బర్త్డే విశేషాలండి. ఇది వచ్చేసి మా మ్యాగీ గాడికి కన్నంత రెడ్డిష్గా అయిపోయిందండి, ఎందుకో ఏమో మరి వేడి చేసిందో ఏమో తెలీదు, ఎక్కువ కళ్ళ నిండా పుసులు వచ్చేస్తున్నాయి అనమాట. ఎందుకు వస్తున్నాయి ఏంటో మరి అర్థం కావట్లేదండి.
ఎందుకు వస్తుంది నాన్న? వేడి చేసిందా నీకు? వేడి చేసిందా మాకు? వేడి చేసిందా? చూడు మళ్ళీ ఇక్కడ ఉంది ఇంకా. బా ఎంత రెడ్ అయింది మ్యాగీ కన్ను. లేస్ పైన పడుకున్నానా మ్యాగీ? పైన బచ్చుకుందిలే, కింద వద్దమ్మా, చల్లగా ఉంది, కూల్గా ఉంది బండలు. మ్యాగీ చూడు చల్లగా ఉంది. ఏ మ్యాగీ లే పైన పడుకుంది, అక్క దగ్గర అగో అగో జాను వాళ్ళ దగ్గర బజ్జుకుంది పా. లే గెటప్ మ్యాగీ, గెటప్ లే.
ఎందుకు చింపినావు? నీకు అర్థమవుతుందా? ఎందుకు చింపావు?
ఏంది మ్యాగీ ఇట్లా చింపితే ఎట్లా మ్యాగీ? రోజు ఒకటి.
కొట్టాలా? ఎందుకు చింపుతావు నువ్వు?
మ్యాగీ, ఎందుకు చింపినావు? రోజు ఇట్లా చింపితే ఎట్లా? రోజు ఒక్కొక్కటి చింపుతూ ఉంటావా? ఇప్పుడే మ్యాగీ వేసింది నీకు. పాత వాష్ చేసి కొత్తది వేసిన. నేను కిందెందుకు పడుకుంది, చలి ఉంది, పైన పడుకున్నానా అని చూస్తే అమాయకంగా ఏం ఎరగనట్లు కింద పడుకుంది. చూస్తే చినిపేసింది అది చూడు. అమ్మా, అసలు అది శాలువ చలికి బాగుంటుందని చెప్పి వేసిన దానికి. ముక్క అసలు చూడు ఎట్లా మధ్యకి ఎట్లా లాగేసింది చూడు ముక్కలాగా. ఏం మ్యాగీ ఇట్లయితే కష్టం మ్యాగీ నీతో, రోజు ఇట్లా చింపేస్తే ఎట్లా? ఏయ్ ఓ మ్యాగీ, నువ్వు మనిషిని చూడవా నువ్వు? నువ్వు ఇటు ఇటు తిరుగు. ఏ మ్యాగీ చూడిటు. ఏయ్ మ్యాగీ, ఎందుకు చింపినావు నానా? ఏం నటిస్తుందో చూడు అసలు. ఏమన్నా సైలెంట్గా తల పెట్టుకొని కింద కింద చల్లగా ఉంది మ్యాగీ, పైన బజ్జుకోవా నువ్వు? ఏయ్ పైన బజ్జుకోవా? నీకు ఆ దుప్పటి కూడా పల్చడితే నేను వేసింది. ఇది అసలు ఎట్లా చింపేసింది అబ్బా, మొత్తము ముక్కలు చేసేసింది. మనం అక్కడ పక్క పోయినప్పుడు చింపేసినట్లుంది. అమాయకంగా కింద వచ్చి పడుకుంది చలికి. ఏం నటిస్తున్నావు మ్యాగీ? ఏయ్ నువ్వు ఎందుకు చింపినావు? చింపి మళ్ళీ కొడతారని ఇంకా చూడు, నటించడంలో నెంబర్ 1 ఇది హీరోయిన్ శృతి హాసన్. ఏ శృతి హాసనా నువ్వు నటించడంలో? ఏ శృతి హాసన్, ఓ పిల్ల, ఏ పిల్ల, అమ్మా.